హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి. మీరు వింటున్నారు Yadi Talks. ఇవాల్టి ముచ్చట ఏంటంటే, సమ్మర్ హాలిడేస్లల్లా మా ఊరికి వచ్చినాయి. మా ఊరికి వచ్చి నేను చిన్నగా ఉన్నప్పుడు తిరిగిన, నేను ఈత కొట్టిన, నేను చేపలు పట్టిన చెరువు, నా ఆకలి తీర్చిన చెరువు, ఆ చెరువును చూద్దామని ఇట్లా గిట్ మొఖాన వచ్చిన. ఇక్కడ చూస్తే ఎక్కడికక్కడికి నీళ్ళు ఎండిపోయినాయి. కోపులల్లా నీళ్ళు అక్కడక్కడ అక్కడక్కడ నిల్చున్నాయి, చూడొచ్చు. ఇగో అప్పుడు ఈ కోపులు గీపులు ఏం లేవు. ఎక్కడ కనబడుతుంది కదా గది, అది కోపులు ఉండే, అదంతా కొడుకుపోయింది. ఇప్పుడు ఇది కొత్తగా తీసిర్రు, ఇవి కోపులు అయినాయి. ఈ కోపులల్లా ఈ చెరువుల ఈత కొడుతుంటుంది. ఎండాకాలం వస్తే ఇళ్ళనే పడిచేస్తుంటుంది. అదే కాకుండా ఈ చెరువుల చేపలు పట్టి అమ్ముకునే కాడికి అమ్ముకునేటోళ్ళం, వండుకొని తినేట కాడికి తినేటోళ్ళం. ఎట్లా అంటే మంచి మంచి చేపలు, బొచ్చెలు, కొర్రమట్టలు, బొమ్మెలు. మెయిన్ ఇంపార్టెంట్ ఫేమస్ ఏంటంటే బొమ్మెలు ఎక్కువ ఇలా పట్టేటోళ్ళం. ఇక ఎండాకాలం వచ్చిందంటే ఎండాకాలం వెళ్ళిపోయేదాకా ఈ చెర్లనే పడి చచ్చేటోళ్ళం. మామూలు విషయం కాదు. ఇలానే బొర్రి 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 ముఖం అంతా బాడీ అంతా తెల్లగా అయిపోయేది. ఇక ఒకవేళ చేపలు దొరికినాయి అనుకో వాటిని పట్టుకొని పోయేటోళ్ళం. చేపలు దొరకలే అనుకో ఈత కొట్టి ఇంటికి పోయేటోళ్ళం. ఇక చల్లదానాన్ని. ఇక అక్కడ చెట్టు కనబడుతుందా, తాటి చెట్టు, ఆడ పైన దాని అవతల అది కట్ట, దాని అవతల ఒక బావి ఉంటుంది, బండారు రాజయ్య బావి అని. ఆ బావిలో ఈత కొట్టేటోళ్ళం. ఎట్లా ఇక ఈ చెరువు నాకు ఎన్నో విధాలుగా సహాయం చేసింది. ఎందుకు సహాయం చేసింది అని అంటున్నానంటే, ఈ చెరువులోనే ఆడేటోళ్ళము, ఈ చెరువులోనే పాటలు పాడేటోళ్ళము, ఈ చెరువులోనే మేకలు మేపేటోళ్ళము, ఈ చెరువులోనే బర్రెలను కాసేటోళ్ళము, ఈ చెరువులోనే ఆవులను కాసేటోళ్ళము, ఈ చెరువులోనే దోస్తులతోటి ఆడుకునేటోళ్ళం. ఈ చెరువు బిర్రుగా నిండితే ఆ లొటపి చెట్లు ఉంటాయి కదా, ఆ లొటపి చెట్లల్లో మన సుక్కకోళ్ళు గుడ్లు పెడుతుండే. ఆ గుడ్లను తీసుకొచ్చుకొని ఉడకబెట్టుకొని తినేటోళ్ళము. ఇక అదే కాకుండా ఈ చెరువు నిండినప్పుడు ఇక్కడ ఇప్పుడు లాస్ట్కి మిగులుతాయి కదా కొన్ని నీళ్ళు, అంత వరదాకా ఉంటుండే ఎండాకాలం వచ్చినాక. ఆ సుక్కకోళ్ళు ఇలా తిని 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 వాటికి లేచేంత శక్తి లేకపోతుండే. అట్లా ఒక నలుగురు ఐదుగురం వచ్చి నాలుగురం నాలుగు దిక్కులు ఉండేటోళ్ళము. ఉండి ఏం చేసేటోళ్ళం అంటే వాటిని లేపేటోళ్ళము. ఈ చెరువులకు నీళ్ళు అలకించే లేపితే అవి పైకి పోయేటవి. పైకి పోయి పైన తిరిగి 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 మొసొచ్చి కింద ఎన్నో దగ్గర వాలేటి. వాలంగానే వాటిని ఇక అవి మొస మొసగొనేటి మొసగొనగానే వాటిని పట్టుకొని కోసుకొని తినేటోళ్ళం. ఎట్లుంటుంది అని అంటే ఆ చెరువులో దొరికేది ఆ సుక్కకోళ్ళు కానీ మన బుడుబుంగలు కానీ మామూలు సమర్ ఉండదు, గట్టి ఉంటుంది మటను. దాని యొక్క చికెన్ చికెన్ అని చెప్పొద్దు, దాని యొక్క కూర చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది, చాలా సేపటికి కానీ ఉడకదు. ఒకట్లా ఈడ ఇప్పుడు గుడిసేసుకొని ఉన్నారు. ఇక ఒకప్పుడు అంటే పట్టుకుర్రి తినుర్రి ఎవడన్నా ఉంటాయి ఆయన కాడికి పట్టుకునేటోళ్ళు, వదిలిపెట్టి పోయేటోళ్ళు. ఎవరు వీళ్ళు చేపలు పట్టేటోళ్ళు. కానీ ఇప్పుడు పిరమైనాయి కదా ప్రతి చేప పిరంగానే గుడిసేసుకొని, గుడిసె ఉంది కదా, ఆ గుడిసేసుకొని ఇక అన్నీ కావలి కాస్తారు తెల్లదాకా పొద్దున్నాక ఈ చెరువు మొత్తం లూటిపోయేదాకా. ఒకప్పుడు ఎట్లుండే, రాత్రిపూట వచ్చి దోమల పరదలు పట్టుకొని చేపలు పట్టుకొని అమ్ముకునేటోళ్ళము, కాల్చుకొని తినేటోళ్ళము, లేదంటే వండుకొని తినేటోళ్ళము. మరి అట్లా ఇప్పుడు ప్రతిది కూడా బిరమైపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా న్యాచురల్గా దొరికే చేపలను తింటే దానికి ఏదన్నా ఒక ఎనర్జీ కానీ మనకు మంచి బాడీకి సహజంగా మనకు కొన్ని విటమిన్స్ దొరుకుతాయి. కానీ మనం రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ దొరికిన చేపలు ఇవేందనంటే ఇప్పుడు మధ్యలో చేపల చెరువులు వేసి ఆ చేపల చెరువులలో చేపలను పిల్లలను వేసి వాటికి తగ్గట్టుగా ఫుడ్డు అంటే కెమికల్ ఫుడ్డు దానికి తిండేసి బల్ బాగా పెంచుతూ ఉన్నారు. వాటి వల్ల ఎలాంటి ఎనర్జీ రాదు, ఎలాంటి బలం కూడా రాదు. ఇట్లాంటి చెరువులో దొరికే న్యాచురల్ చేపలు, ఇట్లాంటి బురదలో దొరికే చేపలు తింటే ఆరోగ్యానికి కూడా మంచిది, ఓ తిన్నా కూడా వాటి టేస్ట్ ఉంటుంది. ఇక ఇప్పుడైతే మనము చేపలు తినడు బంద్ చేసినాం అనుకో, మొత్తమే వెజిటేరియన్ అయినాం కాబట్టి ఇక మనం ఒకప్పుడు తిన్న రుచులను మీకు తెలియజేస్తున్నాను. ఇక ఈ చెరువు గురించి ఎంత చెప్పినా తక్కువే. మామూలుగా ఈ చెరువులో ఎమ్మగో ఇట్లా గడ్డి ఉన్నది, మంచి పచ్చిక బయలు. రాత్రి వాన పడ్డది, మొన్న ఒకసారి వాన పడ్డది, వానకి ఎక్కడిదక్కడ గడ్డి పైకి లేచింది. ఇక గొడ్లను మేకలను ఇట్లా తోలి తీసుకొచ్చి ఇట్లా వదిలేసి ఇక్కడ ఆటలు ఆడుకునేటోళ్ళం. మామూలు ఆటలు కాదు, ఎంజాయ్ చేసేటోళ్ళం చిన్నగా ఉన్నప్పటి జ్ఞాపకాలు అవన్నీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉన్న చిన్ననాటి జ్ఞాపకాలను కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.